అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. So తల్లికి వందనం పథకం చాలా సక్సెస్ అయిందండి, బ్లాక్ బస్టర్ అయింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లి అకౌంట్లో అమౌంట్ వేయడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం చాలా విజయవంతంగా ఈ పథకాన్ని ఎదురుకు తీసుకెళ్ళిపోయిందండి. అంతే విజయంతో మరి ఒక పథకం కోసం గుడ్ న్యూస్ చెప్పబోతుందండి త్వరలోనే కూటమి ప్రభుత్వం. ఆడబిడ్డ నిధి పథకం కింద త్వరలో నెలకు 1500 అందజేత. మహిళలకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనుంది. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వచ్చిన ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సిద్ధమవుతుంది. ఈ పథకం కోసం ప్రత్యేక వెబ్సైట్లను సిద్ధం చేస్తుందని సమాచారం. దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను త్వరలో ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఈ పథకం కింద 18 ఏళ్ళు నిండిన మహిళలకు నెలకు 1500 చొప్పున ఏడాదికి 18,000 నేరుగా ఖాతాల్లో జమ చేయనున్నది అని సమాచారం వచ్చిందండి. పూర్తిగా అధికారికంగా ఇంకా రావాలి. మరి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్సర్తో దూసుకెళ్ళిపోతుందండి. మరి ఇలాంటి పథకాలన్నీ మళ్ళీ అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తానండి. ప్లీజ్.